మాది కాశీనగర్ విలేజ్, వనపర్తి మండల్, కంద్రియా తాండ గ్రామం, కొండల్ నా పేరు. జేసీబీ తీసేయడానికి కారణం నా ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఫస్ట్ ఒక పది పన్నెండు సంవత్సరాలు మొత్తం దాంట్లోనే ఎక్కువ డ్యూటీ చేసినాం. మా సొంతంగా అయిన తర్వాత మళ్ళీ ఒక ఆరు సంవత్సరాలు చేసుకున్నాం. తర్వాత వన్ ఇయర్ మనం bull కంపెనీ తీసుకున్నాం. దానికి దీనికి వేరియేషన్ ఏము అంటే డీజిల్ మెయింటెనెన్స్ తక్కువ, బాగా మైలేజ్ ఇస్తుంది. ఏంటంటే దీనికి సామాన్ కూడా తక్కువగా డబ్బు అందుబాటులో దొరుకుతాయి. అదొకటి. బండి కూడా స్టాండర్డ్ ఉంటుంది, లోడింగ్ పరంగా కానీ, టిప్పర్ వేసిన హైట్ పరంగా కానీ, స్క్వేర్ కట్ ఇవి పిల్లర్స్ గుంతలు కానీ, డంపు తీయాలన్నా కూడా ఈజీగా. అది ఒకటి. ఆయిల్ మెయింటెనెన్స్, రెండు ఆయిల్ సేవ్ అవుతాయి మనకి. ఒకటి engine oil, transmission, gear oil రెండు సేమ్ ఒకటే తెచ్చుకుంటే రెండు సేవ్ అవుతాయి. Steering adjustment, battery on off system, engine heat ఎక్కదు, ఓన్లీ ఎయిటీ ఫైవ్ దగ్గరనే ఉంటుంది. ఫుల్ హీట్ ఎక్కినా సరే ఐదు నిమిషాల్లో అది ఓపెన్ చేసి క్లీన్ చేసినప్పుడే మళ్ళీ ఫస్ట్ వచ్చి కూలింగ్ లో కూర్చుంటది బండి. దానికి దీనికి దానికి వన్ అవర్ టైం పడుతుంది కూల్ కావాలంటే. ఇది సింగిల్ రేడియేటర్. కింపిన్లకు అవి హైవీ క్వాలిటీ ఇచ్చిర్రు, దానివల్ల అసలు లైఫ్ కొంచెం ఎక్కువ వస్తుంది. జేసీబీ మన మెయింటెనెన్స్ బట్టి మంచిగా చేసుకోవాలి, ముందుకెళ్ళడానికి ఇది మంచి ఆస్కారం, తీసుకోవడానికి కూడా చాలా మంచిగా ఉంటది. దయచేసి ఇది చూసి తీసుకోవాలి. ధన్యవాదాలు.